భువనగిరి మండల కేంద్రంలో BC నేత జాజుల శ్రీనివాస్ విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలో BC తెలంగాణ రాష్ట్ర నేత జాజుల శ్రీనివాస్ మీడియా సమావేశాన్ని నిర్వహించారు. నేడు జరగబోయే ఎమ్మెల్సీ ఎన్నికల్లో BC కులాలకు న్యాయం జరగడం లేదని పేర్కొన్నారు. రెడ్డి సామాజికంకు న్యాయం చేస్తున్న అధికార పార్టీ సీఎం రేవంత్ రెడ్డి అని పేర్కొన్నారు. కాబట్టి ఎమ్మెల్సీ ఎన్నికల్లో BC కులానికి చెందినటువంటి వారికి అధిక ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని కోరారు.
గౌరవాన్ని నిలబెడదాం, బీసీల ఆత్మ గౌరవాన్ని. ఓటు మనదే, ఓటు మనదే, మేమెంతో BC అభ్యర్థి 5% కూడా లేనటువంటి రెడ్లు 43 మంది అసెంబ్లీలో ఉంటే, ఇవాళ మళ్ళొక ముగ్గురు రెడ్లు శ్రీపాల్ రెడ్డి, మహేందర్ రెడ్డి, హర్షవర్ధన్ రెడ్డి, తర్వాత ఇంకొక రెడ్డి, అంజిరెడ్డి, లచ్చిరెడ్డి, పుల్లారెడ్డి, మొత్తం ఎవరు చూసినా R R R R R మొత్తం రెడ్డి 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 రెడ్డి. ఏ పార్టీ చూసినా ఏ ఇంజన్ చూసినా రెడ్లకే ఇస్తున్నారు. అంటే మళ్ళీ పొరపాటునో గ్రహపాటునో రెడ్లను గెలిపిస్తే ఇప్పుడున్న 43 మంది రెడ్లకు ఈ ముగ్గురు రెడ్లు పోయి 46 మంది రెడ్లు అవుతారు తప్ప ఏమీ ప్రయోజనం లేదు. నేను అంటున్నా, ఈరోజు బీసీలకు, ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఒక చారిత్రాత్మకమైనటువంటి సందర్భం ఏర్పడ్డది. ఇప్పుడు ఈ రాష్ట్రంలో జరిగేటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలు రెండు పార్టీల మధ్యన జరిగే ఎన్నికలు కావు, రెండు పార్టీల మధ్యన జరిగే ఎన్నికలు కావు, ఇద్దరు వ్యక్తుల మధ్యన జరిగే ఎన్నికలు కావు, రెండు పార్టీల మధ్యన జరిగే ఎన్నికలు కావు, ఇవి ఇద్దరు మధ్యన జరిగే వ్యక్తుల మధ్యన జరిగే ఎన్నికలు కావు, రెండు కులాల మధ్యన జరిగే ఎన్నికలు. దయచేసి చీము నెత్తురు ఉన్నటువంటి BC బిడ్డలు నేను విజ్ఞప్తి చేస్తున్నా, రెడ్డి వర్సెస్ BC ఈ ఎమ్మెల్సీ ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఈ ఎన్నికల్లో బడుగుల ఆత్మగౌరవానికి, బలిసినోళ్ళ ఆధిపత్యానికి మధ్య జరిగే ఎన్నికలు. బడుగుల ఆత్మగౌరవాన్ని నిలబెట్టుకోవాలంటే బీసీలను గెలిపించాలి. బలిసినోళ్లను మళ్ళా 43 మంది రెడ్లను పంపిస్తే వాళ్ళు ప్రశ్నించే గొంతులు కావు. ఈ రెడ్లను గెలిపిస్తే పైరవీలు చేసే గొంతులు. రేపు సచివాలయంలో, అసెంబ్లీలో పైరవీలు చేసుకుని వాళ్ళ ఆస్తులు పెంచుకొని వాళ్ళ వ్యాపారాలను కాపాడుకుని వాళ్ళు రేవంత్ రెడ్డి దగ్గర మోకారిల్లేటోళ్ళే తప్ప పట్టభద్రుల గురించో ఉపాధ్యాయ సమస్యల గురించో కొట్లాడేటువంటి వాళ్ళు కాదు. అవకాశవాదులు, అవకాశ రాజకీయాలకు ఇవాళ కేరాఫ్ అడ్రస్ రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన ఎమ్మెల్సీ అభ్యర్థులు. మేము బక్క రెడ్లకు వ్యతిరేకం కాదు, రెడ్లకు మేము 100% వ్యతిరేకం కాదు. బక్క రెడ్లకు, పేద రెడ్లకు, ఇప్పటికి కూడా వార్డు మెంబర్ కానటువంటి రెడ్లకు వ్యతిరేకం కాదు. మా నోటికాడు ముద్దలు గుంజుకొని గద్దొచ్చి కోడిపిల్లని వేసుకపోయినట్టు మా సీట్లను, మా ఓట్లను కొల్లగొట్టేటువంటి రెడ్డి ఆధిపత్య పటేళ్లకు మాత్రమే వ్యతిరేకం. కాబట్టి ఈ పటేళ్ల ఆధిపత్య రాజకీయాలను తెలంగాణలో పాతర పెట్టాలి, రాజకీయంగా వీళ్ళని సమాధి చేయాలి. అప్పుడే బీసీలకు తెలంగాణలో విముక్తి వస్తుంది. ఈరోజు ఇక్కడ కనుక బీసీలను కనుక ఇలా బీసీల తరఫున నల్గొండ, ఖమ్మం, వరంగల్ నుంచి ఒక బీసీ బిడ్డ పూల రవీందర్ గారు పోటీ చేస్తున్నారు. పూల రవీందర్.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.